హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ బీన్స్ కర్రీ. ఈ కర్రీని ఈ ప్రాసెస్లో చేసినట్లయితే వైట్ రైస్ లేకి చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చేయండి. ఇదే ప్రాసెస్లో చేసుకున్నట్లయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ పావు కిలో బీన్స్ని తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని వీటన్నిటిని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఒక్కసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూతకున్న లిడ్ను తీసేసుకొని మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికించుకోవడం వలన టమాటాలు తొందరగా మగ్గుతాయి. టమాటాలు బాగా మెత్తగా మగ్గే వరకు ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు అనేటివి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇందులోకి రుచికి తగిన ఉప్పు వేసుకొని ఈ మసాలాలన్నిటినీ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర స్పూన్ పల్లీల పొడిని వేసుకోండి. ఈ పల్లీల పొడి ప్లేస్లో కొబ్బరి పొడిని కానీ శనగపిండిని కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్న టేస్ట్లో డిఫరెన్స్ ఏమీ ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోకూడదు. ఫస్ట్ కొద్దిగా వేసుకొని ఒకసారి కూరనంతటిని బాగా కలుపుకోవాలి. అవసరమైతే మరి కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకున్నట్లయితే టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుందండి. చూసుకొని వాటర్ కొద్దిగానే వేసుకోండి. టీ గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చివరగా ఇందులోకి కొత్తిమీరని వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. రెండు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కూర మనకు రెడీ అయిపోయింది.
కూర చక్కగా ఉడికిపోయిందండి. గ్రేవీ కూడా బాగా చిక్కగా ఉంది. ఈ కర్రీ చపాతీలేకి వైట్ రైస్లేకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ఈ కర్రీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.